ముఖ్యమంత్రి ఈ హౌస్ తప్ప అదర్వైజ్ నాకు రాజకీయాల అవసరం లేదు ఇది ఇది సభ కాదు ఇలాంటి గౌరవ సభలో నేను మరొకసారి ఇంజ్ చేస్తూ నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను